హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas. తొలి ఏకాదశి రోజు నేనేం చేసుకున్నాను, ఎలా చేశాను అనేది ఈ వీడియో అండి. ఇక్కడ ఎందుకు చేసుకోవాలి అనేది కూడా నేను కొన్ని కొన్ని నేను తెలుసుకున్న విషయాల్ని మీకు చెప్పబోతున్నానండి. కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఏకాదశి రోజు మొదట మనము ఇల్లు వాకిలి మొత్తం క్లీన్ చేసుకుంటాము. మామూలు ముందు కాలం అయితే ముందు రోజు చేసుకునేవాళ్ళు. నాకైతే కుదరలేదు కాబట్టి ఆ రోజు ఆదివారం వచ్చింది తొలి ఏకాదశి, ఇక సెలవు కాబట్టి నేను ఆ రోజే మార్నింగ్ లేచి స్నానం చేసి మొదట ఇంటి ముందర అలికి ముగ్గులు పెట్టాను కదండి, అదే చూపించాను స్టార్టింగ్లోనే. తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా మెయిన్ ఏమంటే ఆ రోజు ఉపవాసం అండి. ఇంకైతే ఇంట్లో నేను ఏం చేయలేదు కాబట్టి మొత్తం ఇల్లు ఇంటినంతా శుభ్రం చేసుకుంటూ ఉన్నాను.
పండుగ అంటేనే ఇల్లు క్లీనింగ్ కదండి. మెయిన్ మనకి అక్కడి నుంచినే స్టార్ట్ అవుతుంది. ఆ భక్తిభావం అనేది కూడా మనము చాలా భక్తితోనే ఇంట్లో మనం క్లీనింగ్ అని చేసుకుంటూ ఉంటామండి. ఎందుకంటే పండగ వాతావరణం క్లీనింగ్ నుంచినే స్టార్ట్ అవబోతుందండి. ఇంకా తొలి ఏకాదశి రోజు అయితే నేను ఇంకా ఆ రోజు ఉపవాసము, దాంట్లో ఆ రోజు సండే, నాకు ఆ రోజే లీవ్ దొరికింది కాబట్టి ఆ రోజే నేను ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. ఇక సాయంకాలం అయితే మనం దేవుడి దగ్గర పెట్టేదానికి మా ఇంట్లో పద్ధతి అండి ఇది. జొన్నలు అయితే నానబెట్టి మార్నింగే నానబెట్టాను. మధ్యాహ్నం ఒక రెండు మూడు గంటల వరకు నానబెట్టి ఆరేసి ఇదోండి ఈ జొన్నలు తీసుకొని ఇంకా పేలాలు జొన్న బొరుగులు చేయాలి కదండి, అది చేసేకి ట్రై చేస్తున్నాను. మామూలుగా మా అత్తగారు అయితే బియ్యం అండి సలిబిండి చేస్తారు. బియ్యం పిండి ఆడిచ్చి దాంతో బెల్లం వేసి సలిబిండిలాగా చేసి పెడతారండి. కానీ ఇక్కడ నేనేమనుకున్నానంటే బియ్యం అయితే ఏకాదశి రోజు బియ్యం వాడకూడదు అనేసి నేను నా నేను నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను జొన్నలు పేలపిండి చేస్తూ ఉన్నానండి. ఈరోజైతే బాగా ఉపవాసం అయితే ఉన్నాము. కొద్దిగా ఒక్కొక్కసారి కళ్ళు తిరిగినట్లు అనిపించింది. అప్పుడైతే ఒక గ్లాస్ పాలు తాగానండి. ఇంకా నేను మేమేమి తినలేదు, ఇద్దరూ ఉన్నాము, నేను మా ఆయన ఇద్దరు ఆ రోజు ఉపవాసమే ఉన్నాము. జొన్నలైతే చాలా బొరుగులు చాలా బాగా వచ్చాయండి. నేనేమి ఎలా చేస్తాను అంటే ఆ రోజు స్నానాలు చేసి ఇండ్లంతా క్లీన్ చేసుకొని ఈ జొన్నలు కూడా అప్పుడే నానబెడతానండి. ఎందుకంటే ఉపవాసంతోనే జొన్నలు నానబెట్టి బాగా నానిన తర్వాత కొద్దిగా దాన్ని ఎండకేస్తామండి.
ఆ బాగా తడి లేకుండా ఆరిపోయిన తర్వాత తీసుకొని వచ్చి మనము ఈ పేలాలు బొరుగులు చేసుకోవచ్చండి. ఇదో ఈ బొరుగులు కొద్ది కొద్దిగా మనం జొన్నలు వేస్తూ వేయించాలి. ఆ వేసేటప్పుడైతే ఇదో అండి బొరుగులు వచ్చేటప్పుడు అవి ఎగిరిపోతాయండి. ఎక్కడెక్కడ ఎగురుతాయంటే మొత్తం ఇల్లంతా ఎగిరిపోతాయేమో, అందుకని మూత పెట్టి వాటిని అది బొరుగులు అయ్యేటప్పుడు మూత పెట్టాను. లేకుంటే ఇల్లంతా ఎగిరాయండి, వంటిల్లంతా ఆల్మోస్ట్ ఆల్ ఎగిరినాయి. ఇదో అండి మొత్తం జొన్న బొరుగులు రెడీ అయ్యాయండి. మా ఇంట్లో అయితే ఆ రోజు ఈవినింగ్ అండి కలిసం పెట్టి ఏకాదశి తొలి ఏకాదశి రోజు సాయంకాలము పొగులంతా ఉపవాసం ఉండి సాయంకాలము కలిసం పెట్టి దేవుడికి నైవేద్యంగా ఈ పేలపిండి ఉంటలు పెట్టి నైవే టెంకాయ కొట్టేసి కొద్దిగా ప్రసాదం ఈ జొన్న బొరుగులు పేలపిండి అయితే తీసుకుంటామండి. అది మేము చేసేది. మరుసటి రోజు తెల్లవారితో మా మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకొని ఆ కలశం మార్చి అప్పుడైతే అన్ని వంటలన్నీ చేసి పిండి వంటలు చేసి పండగ వంటలు చేసి ఉపవాసం తెచ్చుకుంటామండి. ఇదండి మా ఇంట్లో పద్ధతి. ఈరోజైతే ఇంకా నేను ఇదేనండి పేలపిండి అయితే చేస్తున్నాను. బొరుగులంతా తీసి మా మనం మిక్సీలోకి వేసుకొని అందులో మనం బెల్లం కూడా బాగా పొడి పొడిగా చేసుకొని బెల్లం కూడా వేసానండి. అంతలో రెండు యాలకులు కూడా వేసి మొత్తం ఇలా పొడి చేసుకున్నాను. ఇదండి పేలపిండి. ఇక దీన్ని అయితే ఉంటలుగా చేస్తే బాగుంటుందనేసి దేవుడి దగ్గర ఇట్లా పెడితే బాగుంటుందని నెయ్యి కొద్దిగా వేసి కలిపానండి. ఎందుకంటే నెయ్యి టేస్ట్ కూడా రావాలి కదా దానికి అనేసి. ఇదోనండి ఈ నెయ్యి అయితే నేను ఇంట్లో చేసిందేనండి. మనం పాలు తీసుకుంటామని చెప్పాం కదా, ఆ పాల్లో ఉండే మీగడ తీసి ఈ విధంగా నెయ్యిని అయితే తయారు చేసుకున్నాను. బయట మనం నెయ్యి కొనచ్చు, కాకపోతే అక్కడ ఏ ఆవులు తర్వాత గేదెలు పాలు కూడా కలిపేస్తారేమో, అందుకనేసి నేను ఆ నెయ్యి వాడకుండా ఇంట్లో ఆవు పాలతోనే నెయ్యి తయారు చేసుకుంటానండి. దీపం కూడా అదే వాడుకుంటాను. కొద్దిగా నెయ్యి వేసి కలబెట్టేసి తరువాత మనము పాలు వేసి చిన్న చిన్న ఉండలు చేసుకుంటే చాలా బాగుంటాయి. తింటూ ఉంటే చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అదేనండి నేను ప్రసాదంగా అయితే తయారు చేసుకున్నాను. భగవంతునికి చాలా ఇష్టంగా భక్తితో మనం ఏది కొద్దిగా చేసి ఏం వద్దండి, బెల్లం ముక్క దేవుడి దగ్గర పెట్టి స్వామి నా దగ్గర ఇంతే ఇదే ఉంది అని భక్తి భావంతో మీరు దేవుని తలుచుకుంటే ఆయన మనల్ని కరుణిస్తారండి. అదైతే నేను చాలా అనుభవంతో చెప్తానున్నానండి. అంతేకాని మనము ఎక్కువ దేవుడికి అలంకరించేసి అన్ని రకాల పూలు డబ్బులు పెట్టి ఈ పూలు ఆ పూలు అన్నీ తెచ్చి దేవుడికి అలంకరించి అందరూ చూడాలని ఆర్భాటంగా మామూలుగా రెండు దీపాలు దేవుడి దగ్గర పెట్టే బదులు పది దీపాలు దేవుడి దగ్గర పెట్టి అవి పెట్టి మేము ఇలా చేసాం అలా చేసాం, అది అవసరమే లేదండి. నేను చెప్తాను, భగవంతునికి మనకి ఎంత ఇష్టంగా మనం భక్తితో ఒక్క దీపం పెట్టినా కూడా చాలండి.
నేనైతే ప్రసాదం చేసి పెట్టానండి దేవుడి దగ్గర. మా ఆయన దేవుడిని ఎంతో అలంకరించి ఇదో అండి మేమైతే పూజ చేసుకుంటున్నాము. ఇక్కడ పూజ అయితే చాలా శ్లోకాలు చాలా బాగా భగవంతుని అయితే కీర్తించుకొని మాకు వచ్చే శ్లోకాలన్నీ చెప్పుకుంటూ ఇద్దరూ చాలాసేపు దేవుడిని మొక్కున్నామండి. కానీ నేను అంతా పెట్టడం లేదు, ఎందుకంటే ఇది కూడా నాకు ఇష్టం లేదండి పెట్టడము. ఏమి అంటే కొద్దిగా పె మీరు కూడా మేము ఎలా చేసుకున్నామో అని చూస్తారు, ఇంకెవరిలో అయినా ఇలా భక్తిభావం కూడా కలుగుతుందనే భావంతోనే నేను ఇవి పెట్టానండి. భగవంతుని పూర్తిగా మనం చెప్పే శ్లోకాలు అవన్నీ నాకు పెట్టడం అస్సలు ఇష్టం లేదు, అప్పుడు భక్తి ఉండదండి, ఏదో ఎవరి కోసమో చూపించినట్లు ఉంటుంది. అందుకనేసి నేను అదంతా పెట్టలేదు, జస్ట్ ఊరికే పెట్టానండి. ఇక మా ఆయన అయితే దే పూజ అంతా అయిపోయిన తర్వాత మామూలుగా మేము కొబ్బరికాయ కొట్టిన తర్వాతే ఉపవాసం తీర్చుకుంటాము. అంటే సాయంకాలం ఉపవాసం తీర్చుకోమండి, జస్ట్ తీర్థం తీసుకుంటాము ఆ రోజు వరకు. అదండి మేము ఆ రోజంతా ఉపవాసమే ఉండి సాయంకాలం కొబ్బరికాయ కొట్టి కలసం పెట్టి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ తీర్థం తీసుకొనేసి మళ్ళా దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం ఉంటుంది కదండి, మనం పేలపిండి వంటలు అవి మాత్రం తింటాం అంతేనండి, మళ్ళీ ఏం తినము ఆ రోజు. భగవంతుణ్ణి మనం ఎంత భక్తిభావంతో చేసుకుంటే అంత భగవంతుడు మనల్ని కరుణిస్తారు. ఇంకొకటి ఏమంటే ఇది తొలి ఏకాదశి మాకైతే తొలి పండగ అండి. మా మా ఊర్లో మా పల్లెలో ఉన్నప్పుడు మేము చాలా బాగా ఇంకా చాలా బాగా చేసుకొని ఆ రోజు చాలామందికి మా ద్వాదశి గడియల్లో పారాయణ చేసుకొని పారాయణ చేసుకొని అప్పుడు చాలామందికి భోజనాలు అయితే పెట్టేవాళ్ళము. ఇక్కడ టౌన్లోకి వచ్చేసిన తర్వాత అంత ఎక్కువ మనుషులైతే మనకి ఉండరు కదండి ఇక్కడ దగ్గరగా. దాంట్లో ఇంకా నాకైతే స్కూల్ ఉన్నింది, మరుసటి రోజు ఇంకా లీవ్ కూడా దొరకలేదు. అందుకనేసి నేను ఆ రోజు దేవుడికి మాత్రం ప్రసాదం చేసి పెట్టేసి పెట్టానండి. నాకు తోచినవి ఏదో దేవుడికి చేసి పెట్టాను. తర్వాత కొద్దిగా ప్రసాదం తీసుకుపోయి నా స్కూల్లో టీచర్లకు అందరికీ పంచుకున్నానండి. అది కొంచెం తృప్తి అంతే. కాకపోతే ఇంట్లో పది మందిని పిలిచి భోజనాలు పెడితే చాలా సంతోషంగా ఉండేది, కానీ అది కుదరడం లేదు. ఇంకొకటి ఏమంటే మా అమ్మాయి వాళ్ళు కూడా రాలేని పరిస్థితి, వాళ్ళు కూడా లీవ్ దొరకలేదు, పండగకైతే ఎవరు రాలేదు. అది కొంచెం బాధ అనిపించింది. అంతేనండి. పండగ ఏమో చాలా బాగా చేసుకున్నాను, భగవంతుణ్ణి చాలా బాగా పూజించుకున్నానండి. ఇలా తొలి ఏకాదశి అనేది కొంతమందికి ఆచారం ఉంటుంది, వాళ్ళ ఇంట్లో పండగలాగా చేసుకుంటారు. కొంతమంది ఈ మధ్యన ఈ యూట్యూబ్ చూసి తొలి ఏకాదశి అని చెప్పి ఊరికే జరుపుకుంటూ ఉన్నారు. ఎవరైనా పోన్లేండి, అది కూడా మనకు సంతోషమే. ఎందుకంటే పూర్వకాలం నుంచి వచ్చే ఇలా ఏకాదశుల్ని అప్పుడప్పుడు తలుచుకుంటూ జరుపుకుంటూ పోతే చాలా మంచిది. ఇక్కడ ఏం లేదండి, ఆ ఏకాదశి అనే రోజు ఉపవాసం ఉంటే మనకి ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుందనేది ఇక్కడ చెప్పడం. శాస్త్రాలులో వెతికితే గానే ఆరోగ్యం కోసమే మనకు అన్ని పండగలు పెట్టారు. మనం పాటించే పద్ధతులన్నీ మన ఆరోగ్యం కోసమేనండి పెట్టేది.
ఇంకొకటి కూడా చెప్పచ్చండి, ఏమంటే మనం చేసే పనులు ఏకాగ్రతగా చేయొచ్చు, చేయాలి. భగవంతుడు మన వెనకాలండి మనల్ని నడిపిస్తాడని ఒక నమ్మకంతో మనం చేస్తామండి. అంటే మనము మంచి దారిలో వెళ్ళాలి, మంచి దారిలో వెళ్తున్నాము అనేదండి. ఇప్పుడు కూనీలు మోసాలు అన్నీ చేసేసి భగవంతుని పూజలు యజ్ఞాలు యాగాదులు చేస్తే మనకు మంచి జరుగుతుందా అండి? జరగదండి. ఇక్కడ మనల్ని మంచి దారిలో వెళ్ళడానికే వెళుతున్నాము, భగవంతుడు అనేవాడు మన పక్కనే ఉన్నాడు అని అనుకుంటూ పోతే మనం మంచి పనులే చేయగలుగుతామండి. దానికోసమే ఈ భగవంతుని పూజలు మనం చేసుకుంటూ ఉంటాం. అంతేకాని మనం కూనీలు చేసేసి తర్వాత మోసాలు చేసేసి ఇంకో డబ్బు లాగేసి వాళ్ళని ఏం చేసి మనకు భగవంతుడు ఉన్నాడు, భగవంతుని పూజలు చేస్తే మనం చేసే పాపాలన్నీ వెళ్ళిపోతాయి అనేది అబద్ధం అండి. మనం మంచి మార్గంలో వెళ్ళడానికే ఈ పూజలండి మనం. కాబట్టి ఇలాంటి పండగలు అవన్నీ మనం పాటిస్తూ పోతే నెక్స్ట్ మన జనరేషన్ కూడా ఒక మంచి పద్ధతిలో చెడు వాటికి అలవాటు పడకుండా మంచిగా వెళ్తుందనే మనం ఇలాంటివన్నీ సంప్రదాయాలు ఇలాంటివన్నీ పాటించాలి. అంతేకాని మనం కోటీశ్వర్లు అయిపోతామేమో అనేసి తర్వాత మనం ఎన్ని చెడ్డ పనులు చేసినా కూడా భగవంతుడు మనల్ని కాపా కాపాడేస్తాడనేసి అది కాదండి. కర్మ అనేది మనం చేసే కర్మ అనేది ఖచ్చితంగా మనము తీర్చుకోవాలండి. అలాంటి కర్మలు పాప పనులు చేయకుండా ఉంటేనే ఈ పూజలు పునస్కారాలు సంప్రదాయాలు ఇవన్నీనండి. ఇక్కడైతే నేను బాగా జరుపుకున్నామండి. ఆ రోజు ఈ సాయంకాలము భగవంతుడికి నైవేద్యంతో పూజలు చేసుకొని నిజంగా భగవంతుడిని అయితే చాలా బాగా కీర్తించుకున్నానండి. ఒక్కసారి అక్కడ కూర్చొనేసి మనకు వచ్చే శ్లోకాలు ఆ ఏడుకొండల స్వామిని వేడుకుంటూ మా చదువుతూ ఉంటే నిజంగా ఎంత బాగా అనిపించిందో. ఎన్ని జన్మలు ఉన్నా కూడా ఇలాంటి సంతోషం మనకి రాదేమో అనిపించిందండి. అందుకే మనకి మానవ జన్మ, మానవ జన్మలో మనం ఏమి చేయగలుగుతామో దాన్ని ఖచ్చితంగా మనం చేయాలండి. ఆ మానవ జన్మలో చేయగలిగేది ఫస్ట్ ఈ భగవంతుని ప్రార్థన అండి. ఎందుకంటే ఇంక ఏ జన్మలోనూ మనం నోరు తెరిచి భగవంతుని ప్రార్థించలేం కాబట్టి ఈ జన్మలో మనం ప్రార్థన బాగా చేసుకోవచ్చండి. తర్వాత మరుసటి రోజు ద్వాదశి గడియల్లో మొత్తం ఇల్లు మళ్ళీ శుభ్రం చేసుకొని ఇదోనండి నేను చేసిన వంటలు. చిత్రాన్నం కొద్దిగా చేశాను, పులిహోర అంటారు, తీపన్నము, వైట్ తెల్లన్నము, తర్వాత పప్పు, రసము, కొద్దిగా మసాలా అండి. ఈ మనం బఠానీ, ఉర్లగడ్డ, బంగాళాదుంప అది మసాలా అది ఇది చేసుకున్నామండి. చేసి తర్వాత కొద్దిగా ఈ అవిసాకు అండి, అవిసాకుతో ఊరికే కట్ చేసి దానికి ఒక పచ్చిమిర్చి వేసి బాగా వేయించేస్తామండి. ఇది అవిసాకు తప్ ఖచ్చితంగా అక్కడ పెట్టాలి అని మా అత్తగారు చెప్పేవాళ్ళు, అందుకని అవిసాకుని కూడా ఇలా వేయించి పెట్టాను. అది మనం నోట్లో వేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఈ కాలం అవిసాకు తినాలంటే చాలా మంచిది. అది రోజు తినరు అని చెప్పేసి ఇలా పండగల టైంలో అన్నా కొద్దిగా తినాలని అప్పుడు సంప్రదాయాల్లో పెట్టారండి ఇది. ఇక అప్పుడైతే దేవుడికంతా నైవేద్యాలు పెట్టేశాము. పెట్టేసిన తర్వాత మా ఆయన అయితే ఇంకా భగవంతుని కొబ్బరికాయ కొడుతున్నాడండి. ఇక నాకైతే స్కూల్కి టైం అయిపోతూ ఉంది, ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ సెలవు దొరకలేదండి. అందుకనేసి తొందర తొందరగా అన్ని పనులు కొద్దిగా తొందరగా లేసి అన్ని పనులు చేసుకొని దేవుడికి నైవేద్యం కూడా చేసేసాను. ఇదోండి భగవంతుడిని ఒక్కసారి కొంతసేపు మొక్కోవాలని అలా పెట్టుకు మొక్కుంటున్నానండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద్బాంధవ అనాథ రక్షక వడ్డికాసులవాడ శ్రీనివాస మాధవ మధుసూదన త్రివిక్రమ పురుషోత్తమ వామన అచ్యుత కేశవ దామోదర జనార్దన శ్రీరామ శ్రీకృష్ణ శ్రీ వాసుదేవ శ్రీహరి శ్రీ లక్ష్మీ నారాయణ లక్ష్మీ వల్లభ వైకుంఠవాస నమో నమః పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. అందరినీ ఆ భగవంతుడు చల్లగా చూడాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని అయితే నేను ప్రార్థించుకున్నానండి. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా హ్యాపీగా ఏ కష్టాలు లేకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అయితే భగవంతుని నేను కోరుకున్నానండి. ఇదండి మేము జరుపుకున్న తొలి ఏకాదశి. ఏకాదశి రోజు ఉపవాసము, ద్వాదశి గడియల్లో భగవంతునికి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కట్టి ఆ రోజు ఉపవాసం ఫుల్గా తీర్చేసుకుంటామండి. ఉపవాసం తీర్చుకునేటప్పుడు మొత్తం దేవుడికైతే భగవంతునికి ఈ విధంగా నైవేద్యం పెట్టి మనం ఏమేమి చేసామో కొన్ని వంటకాలు పెట్టి భగవంతునికి ఆ రోజు ఉపవాస విరమించుకుంటాము. పూజ అయిపోయిన తర్వాత ఆ భగవంతుని పెట్టిండే ఒక ఆకు తీసుకొనేసి అందులో ప్రసాదం తీసుకొని తినేస్తే ఆ రోజు మనకి పూజ అయిపోయినట్లండి. ఇదండి మేము చేసిన తొలి ఏకాదశి. ఎలా ఉందండి? మీరు ఎలా జరుపుకున్నారు ఏకాదశి అనేది కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన సబ్స్క్రైబర్స్కి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇక్కడ ఏకాదశి రోజు అయిపోయింది, ఒక త్రీ డేస్కి అయితే నేను అప్లోడ్ చేశానండి ఇది వీడియో. అయినా కూడా ఎప్పటికీ మన సబ్స్క్రైబర్సు నన్ను అభిమానించే వాళ్ళే కాకుండా ప్రజలందరూ అండి సంతోషంగా సుఖ సంతోషాలుగా ఉండాలనేసి నేనైతే భగవంతుని ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటాను. ఎందుకంటే మన కళ్ళతో మనము చెడు అనేది చూడలేమండి, పాప పనులు అనేది చూడలేము, ఘోరాలు చూడలేము. సంతోషంగా ఉండి చూస్తూ ఉంటే ఎంతో ఆనందం అనిపిస్తుంది కంటికి. కాబట్టి ప్రతి అందరూ చాలా సంతోషంగా హ్యాపీగా ఉండాలని కోరుతూ ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నానండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇదండి మా తొలి ఏకాదశి. ఒకసారి మా ఇంటి దేవుణ్ణి కూడా, నేను అలంకరించిన దేవుణ్ణి ఒక్కసారి చూసేసి మొక్కోండి. ఎందుకంటే అందరూ ఆ భగవంతునికి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నానండి. ఓకేనండి, ఉంటానండి, బాయ్ అండి. అందరికీ మరొకసారి ఆ భగవంతుని కృప కలగాలని ప్రార్థిస్తూ మీ స్వర్ణ శ్రీనివాసనండి.